నంద్యాల పట్టణం శ్రీనివాసనగర్ మెడినోవా వెనుక వైపున ఉన్న వీధిలో డాక్టర్ రాజశేఖరమూర్తి వారి చేత doctor R S M physics class సెంటర్ను ముఖ్య అతిథులుగా హాజరైన నరసింహారావు, ప్రసాద శర్మలు సంయుక్తంగా ప్రారంభించడం జరిగింది. విద్యార్థులు ఈ ఫిజిక్స్ క్లాస్ సెంటర్లో తరగతులను అభ్యసించి సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ విద్యార్థులు నీట్, ఎంసెట్ వంటి కాంపిటేటివ్ పరీక్షలను నగరాలకు వెళ్లవలసిన అవసరత లేకుండా నంద్యాల పట్టణంలో నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ రాజశేఖర మూర్తిచే ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని, ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ముందుగా ఈ యొక్క సంస్థను స్థాపించినటువంటి, ఈరోజు ప్రారంభోత్సవం చేసినటువంటి మూర్తి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన నంద్యాల లాంటి రిమోట్ ప్రాంతం నుంచి ఈరోజు విద్యార్థులందరూ కూడా అధికమైనటువంటి ఆర్థిక నష్టాలను ఆర్థికంగా ఎదుర్కొంటూ హైదరాబాద్ లేకుంటే విజయవాడ లాంటి కేంద్రాల్లో వెళ్ళి నీట్ లాంటి పరీక్షలు చదువుకోవాలి, దానికి ప్రిపేర్ కావాలంటే అంత దూరంగా వెళ్లాల్సి వస్తుంది. ఇది ఇక్కడ ఉండేటువంటి చిన్న చిన్న కుటుంబాల్లో ఉండేటువంటి తల్లిదండ్రులకు భారమైనటువంటి పరిస్థితి. ఇటువంటి సమయంలో మన ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం కావచ్చు, ఇక్కడ ఉండేటువంటి చిన్న చిన్న కుటుంబాల్లో ఉండేటువంటి అందరికీ కూడా విద్యను దగ్గర తీసుకొచ్చి అందించేటువంటి ఇది. వారు ఇక్కడ గత రెండు మూడు సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి అనుభవంలో ఇంతమంది పేరెంట్స్ ఈరోజు ఇక్కడ వారికి శుభాకాంక్ష తెలుపుతూ రావటం అనేటువంటిది కూడా చాలా ఆనందంగా ఉన్నది. ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి, నంద్యాల లాంటి ప్రాంతంలో ఉండేటువంటి మధ్యతరగతి, దిగువ మధ్య తరగతి ఉండేటువంటి అందరికీ కూడా విద్యాబుద్ధులు అనేటువంటిది అవసరం ఉన్నది. పర్సనాలిటీ డెవలప్మెంట్తో పాటు జాతీయ భావాలను కలిగిస్తూ వాళ్ళు ఈ సంస్థలో నుంచి తయారైనటువంటి విద్యార్థులు దేశహితం కోసం పనిచేసేటువంటి విధంగా వాళ్ళను తీర్చిదిద్దేటువంటి బాధ్యత వారి పేరు మీద ఉంది. కాబట్టి వారు ఆ బాధ్యతను స్వీకరించి ఇక్కడ ఉండేటువంటి అందరికీ కూడా చక్కనైనటువంటి దిశాదర్శనం చేసేటువంటి విధంగా ఆ సంస్థ దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆ పరమేశ్వరుని కోరుతున్నాను.
జై బ్రాహ్మణ. నా పేరు ఇంద్రగంటి ప్రసాద్ శర్మ సిద్ధాంతి, అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు. గత రెండు రోజుల క్రితం మూర్తి సార్ గారు ఫోన్ చేశారు, ఇలా ఓపెన్ చేస్తున్నాను సార్, మీరు తప్పకుండా రావాలి అన్నారు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం, పరమేశ్వరుని యొక్క ఆశీస్సుల వలన ఇక్కడ వచ్చేటటువంటి విద్యార్థులందరికీ ఈ సెంటర్లో అందరికీ కూడా రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి మంచి ఉత్తీర్ణత శాతం సాధించాలని, ఆ సరస్వతి కృప ప్రతి ఒక్కరికి ఉండాలని, అలాగే మూర్తి సార్ గారికి ఒక చిన్న విన్నపం చేస్తున్నాను. బ్రాహ్మణ విద్యార్థులు అలాగే ఇతరమైనటువంటి వర్ణాలు ఉన్నటువంటి పేద విద్యార్థులకు కూడా మీరు సరస్వతి కటాక్షం కలిగించాలని, మీ ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చినటువంటి విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా ఫస్ట్ మంచి ర్యాంక్ ర్యాంకుల్లో రావాలి. మన ఇన్స్టిట్యూట్ పేరు దేశవ్యాప్తంగా కాదు అంతర్జాతీయం కూడా ప్రఖ్యాతి కలగాలని కోరుచున్నాను. అందరికీ నమస్కారాలు. జై శ్రీరామ్.
ఆర్ఎస్ఎంస్ ఫిజిక్స్ క్లాసెస్. నా పేరు డాక్టర్ రాజశేఖర్ మూర్తి. నా పేరు మీదే ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశాను. ఇది నలభై ఐదో సంవత్సరం నేను పాఠం చెప్పడం. ఆ, ఇండియా మొత్తం ఢిల్లీ, చండీగఢ్, కోట, భువనేశ్వర్, బెంగళూరు, కొట్టాయం ఇట్లాంటి వివిధ ప్రదేశాల్లో, మన రాష్ట్రంలో చైతన్య నారాయణ లాంటి సంస్థల్లో పనిచేసి నా అనుభవాన్ని మన నంద్యాల విద్యార్థులకి ఉపయోగించాలి అనే ఉద్దేశంతో గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ ఒక లోకల్ కాలేజీలో పనిచేశాను. అది అయిన తర్వాత సొంతంగా చేయాలి, ఎవరికైనా ఉపయోగపడాలి. ఎందుకంటే ఒక చోట పనిచేసేటప్పుడు వాళ్ళు చెప్పినట్టు పోవాలి. ఇప్పుడు నేను ఎవరన్నా ఉన్నారు, ఎవరన్నా ఫీజు కట్టలేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చేయాలంటే అక్కడ చేయలేను. అందువల్ల సొంతంగా అయితే ఏదైనా చేయటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ దీన్ని ప్రారంభిస్తున్నాము. వీరి అమృత హస్తాలతో మీ అందరి ఆశీస్సులు కూడా ఉండాలని, ఇది బాగా విస్తరించాలని మీరందరూ కోరుకోవాలి. నేను కోరుకుంటున్నాను. ఆ భగవంతుడి సహాయం కూడా మనకు కావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు.